ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ పేరు పేరు నన్ను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఈరోజు ఎనభై ఆరో వార్డులో సీనియర్ జూనియర్స్ టోటల్ ఎనభై ఆరో వార్డులో ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా గ్రామ గ్రామాల తెలుగుదేశం పార్టీ వాడవాడు ఉన్న కార్యకర్తలు అందరం కూడా సమావేశం వేయడం జరిగింది ఆ సమావేశం మీద ఏమిటంటే ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మాకు వార్డులో ఎప్పుడు కూడా వార్డు మీటింగ్ పెట్టి కమిటీ వేసేవారు ఆ కమిటీ ఇప్పుడు లేకుండా ఎక్కడో మాల్నే కమిటీ చేసుకొని ఒక పన్నెండు మంది పదమూడు మంది కమిటీ వేసుకొని ఆ కమిటీలో ప్రెసిడెంట్ సెక్రటరీ అంటే చెప్పుకొని తిరుగుతున్నారు వార్డులో కూడా చాలా నెంబర్గోరాలు సృష్టించి ఏదైనా శంకుస్థాపనైనా అవేవైనా కూడా గొడవలకు దోవ తీస్తున్నాయి దాన్ని కమిటీని రద్దు చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను ఎనభై ఆరు వార్డు అండి ఇప్పుడు దాకా మేము కంచుకోటగా టీడీపీ అంటే ఒక బలంగా నించున్నామండి ఇప్పుడు దాకా మేము ఇప్పుడు దాకా ఈ మా నాయకులు ఏమని పెద్ద పెద్ద నాయకులు ఏమైనా అండి చిన్న నాయకులు ఎవరైనా సరే సంస్కారమే అప్పారు కానీ మాకు గొడవ గొడవలకి వెళ్ళండి రౌడీగా ఎవరి తీచ్చని మాకు చెప్పలేదండి అలాగని చెప్పి సంస్కారంగా మేము వెళ్ళామండి ఏదో రోడ్డు ఓపెనింగ్ అంటే మేము వెళ్ళామండి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకోలాగా ఉందండి ఎప్పుడో ఎక్కడో పార్టీ విషయంలో ఎక్కడో ఏదో జరిగిందంటే ఆలకించాం కానీ ఒకటే పార్టీలో మంది గొడవలు గోల ఖర్చీలు తెచ్చుకోవడం అనేది ఇప్పుడు దాకా మేము ఎక్కడ ఆలకించలేదండి ఈ పార్టీలో అసలు ఇప్పుడు దాకా అవమానం లేదండి ఇంత వాటిని అంత వాటి కార్పొరేటర్ కూడా చేశారండి అతను చెప్పినంతట్లో మేము అతను అడుగు జాడల్లో నడిచాం కానీ రెండో అడుగుజాడల్లో మేము నడలేదండి అలాగని చెప్పి మేము వెళ్ళాము వెళ్ళిన తర్వాత అక్కడ అసహ్యంగా ప్రవర్తించడం వాళ్ళ మాటలు కొత్త కొత్త కమిటీలు వేసుకొని తెలియలేని కమిటీలు అండి అవి ఎవరనేది తెలీదు రెంటకు వచ్చినోడు కమిటీయే సొంత ఇల్లోడు కమిటీయే అందులో కమిటీ ఎలాగేసారండి పది మందిని పిలిచి వార్డులోని పిలిపించి వేయాలి ఒక నాయకులు అన్నోళ్ళు తినసార్జి ఏదో మీరు అన్నాను అందరూ కమ్మోళ్ళు ఉంటే ప్రతి రాష్ట్ర ప్రతి ఏరియా నుంచి ప్రతి క్యాస్ట్ ఉన్నామండి కష్టపడిన కార్యకర్తలు ఏమైపోతామండి వాళ్ళ గురించి ఆలోచించాలి కదండి అంటే వాళ్ళ దగ్గరికి వచ్చిన వాళ్ళకి వాళ్ళు అలాగే వేసేస్తే మీరు మా మనుషులు కాదు మీరు పక్కోలు మీరు పక్క మీరు ఏరియా వాళ్ళు కాదు ఈ సూర్ణ ఈ పేర్లు చెప్పకూడదు కానండి మా కాసి తిరగలేదు వీళ్ళు వాళ్ళ కాసి తిరిగిన వాళ్ళు వీళ్ళు మా దగ్గర రాకూడదు అని చెప్పి క్వశ్చన్లు వేసి ఇలాగే ఏర్పాటు చేసి మనుషులు కొట్టించడం కరెక్ట్ కాదండి అక్కడ పల్లా శ్రీనిగారు గారు ఎమ్మెల్యే గారు ఉన్నారండి మహిళా అధ్యక్షురమే చెయ్యి ఎత్తాడు అంటే అతను అడిగే హక్కు ఉందండి అడిగే హక్కు లేదంటే అతను చెయ్యి పట్టుకొని నిలబెట్టి అడిగానండి ఏం చెప్పాలండి అతను కూడానా ఎమ్మెల్యే గారు అమ్మా నేను అడుగుతానమ్మా కంగర పడొద్దని చెప్పాలి ఆ నాయకులు వచ్చి చెయ్యి పెట్టుకొని ఈడ్స్ వెళ్ళిపోతుంటే పట్టుకెళ్ళిపోయారు కానీ సాటి ఆడ మనిషి మన పార్టీలో మనిషి ముక్క లాంటి మనుషులు వీళ్ళు మన మీద వీళ్ళ మీద దౌర్ణం చేయడం అన్యాయం ఆగండి అని చెప్పాలి కదండి అంత కార్యకర్త ఎమ్మెల్యే గారి దగ్గర ఉంటుండగా అంత యుద్ధం జరిగింది అంటే అంత రచ్చ జరిగింది అంటే ఆ ఎమ్మెల్యే గారికి తెలియకుండా ఉండదు పట్టు నుండి కార్యకర్తలు అటుగా తిరిగిన వాళ్ళకి రాకుండా ఉండదండి అది కరెక్ట్ కాదండి అదే కమిటీ రద్దు చేసి పది మందిలో ఎనభై వార్డులో ఈ వార్డులోను మే మేయర్ గారి దగ్గర కూడా జరిగింది కనుక మేని గారిని పిలిపించి అందరిని పిలిపించి మీరు ఇక్కడ మీటింగ్ పెట్టి మీరు ఆలే కావాలని పది మందిని కోరుకుంటే ఆలకాశే తిరుగుతాం లేదు అనుకుంటే ఇక్కడ ఈ వాటిలో ఇక్కడ ఎవరికి ఇస్తారో వాళ్ళకే ఇవ్వండి ఆలకాశ తిరుగుతాం అంతేగాని నల్లగంగి చెప్పి మేము అన్యాయం చేయం పార్టీ మీరు ఇచ్చినా ఇప్పుడు పదవలేటండి ఉంటారే పోతాయి మాకు ఓటింగ్ పెట్టి మాకు కావలసింది జనాలు రప్పించి మీరు పది మందిలో పెట్టండి సార్ దానికి మేము దేనికైనా అవుతాం అంతేగాని మీరు ఓటింగ్ పెట్టుకుంటా మీ ఇంటికి వచ్చిన వాళ్ళు ముప్పై మందిని పిలిపించి ఎమ్మెల్యే గారు ఇష్టం అయిపోద్దండి వార్డు ఎంత జరిగిందంటే ఎమ్మెల్యే గారు ఇష్టం అయిపోయిందండి ఇక్కడ కార్పొరేటర్ ఉన్నారండి ఇక్కడ ప్రెసిడెంట్లు పాత వాళ్ళు ఉన్నారండి సెక్రటరీలు ఉన్నారు వాటి అండి ఎవరండి మధ్యలో వీళ్ళందరూ వచ్చినండి ఫస్ట్ నుంచి వాళ్ళు ఎవరండి జడ్డలంటా చెట్లంట పుట్లంటా తిరిగింది ఎవరండి అది తెలుసుకోకుండా నీ వార్డు కాదని అడిగాడండి ఒక పెద్ద మనిషి ఆ పెద్ద మనిషి అడిగాడంటే అవతల వార్డు వాడు యువతలకు వచ్చి మాట్లాడడం అది అర్థ కాదు మన వాటిలో కలిపిన వాళ్ళు మనకే మనకి ఎన్ని మొక్క తిరుగుతున్నారంటే అవతల ఎమ్మెల్యే గారు గమనించాలి యువతల మన కార్పొరేటర్ గారు గమనించాలి అన్ని అమ్మాలకి ఇచ్చేస్తే శాఖలో ఏమైపోతారు రోజు గొల్లలు ఏమైపోతారు కాపులు ఏమైపోతారు ఏతో లేవ ప్రతి కులాలు ఉన్నా ప్రతి ఏరియాకి ప్రతి పిలిపించండి అప్పుడు మీరు మీటింగ్ పెట్టండి ఆ రోజు ఓటింగ్ పెట్టిన రోజు మీ వాళ్ళే రమ్మనండి ఆ రోజు మీ కాస్తే మీ తిరుగుతాము వస్తాము మేము ఎవరో మనకు కావాలనుకుంటే అదే తిరుగుతామండి మాకు అలాగని చెప్పి మాకు ఈరోజు లేవండి అలాగని చెప్పి మాకు గొడవలకు వెళ్ళే వాళ్ళని కాదండి గొడవలకు వెళ్ళినట్టు ఆ రోజు ఒక అయిపోవాలండి అది కాదండి మా కార్పొరేటర్ మాకు సంస్కారం అప్పాడండి సంస్కారం లేదు అందులో కార్పొరేటర్ దగ్గర ఉన్న అవతలకి వెళ్ళి వాళ్ళేనండి వాళ్ళు వెళ్ళలేదు ఏం కాదు వాళ్ళు వెళ్ళారు అంటే ఎక్కడి నుంచి సిగరెట్ అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఆ లేదా నాయులు అయిపోవచ్చు అది ఏదన్నది చిన్న సిగరు మొక్క ఎక్కడికి అవుతుందో ఆ మొక్క నిలబెట్టుకొని మాట్లాడడం నేర్చుకోమని చెప్పండి సంస్కారం నేర్చుకోమని బాబు ఎమ్మెల్యే గారు వార్డు కమిటీ ఇదే ఈ హమీర వార్డు అనే కాదు ఏ వార్డు లో కమిటీ సరే మన రాష్ట్ర పరిశ్రమలు వచ్చేవారండి ఆయన వచ్చి ఇక్కడ కమిటీ వేసేవారు కానీ ఇప్పుడు ఈ రోజున అల్లైన్స్ ఏం లేకుండా రీసెంట్ గా ఒక పది మందిని తీసుకెళ్లి పదిహేను మందిని తీసుకెళ్లి బాజోకులు ఎక్కడ కూర్చోబెట్టి కమిటీ వేశారండి ఆ కమిటీ చేసే ముందు కూడా కనీసము మన కార్పొరేట్ గారు ఉన్నారు గారు ఆయనకన్నా ఒక విషయం చెప్పలేదు అలాగే సీనియర్ నాయకులు ఉన్నారండి కంటికేశ్వర గారు ఇలాంటి వాళ్ళు మంది ఉన్నారు వాళ్ళకి కూడా కనీసం ఒక ఫోన్ కాల్ కానీ వ్యక్తిగతంగా కానీ ఏ రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా కమిటీ చేశారండి తర్వాత ఇంకొక విషయం అండి విశాఖపట్నంలో తొంభై తొమ్మిది వార్డులు ఉన్నటువంటి వార్డుల్లో ఈ ఒక ఎనభై ఆరవ వార్డు సెకండ్ ప్లేస్ అండి జనాల్లో కావచ్చు తెలుగుదేశం పార్టీకి కంచుకోట కావచ్చు అలాంటి ఈ వార్డులో రెండు కమిటీలుగా రెండు వర్గాలుగా తయారు చేశారు ఈ తయారు చేసింది ఎవరనేది మనం దృష్టికి తీసుకెళ్లాలి మన నాయకుల దృష్టి తీసుకెళ్లాలి అది ఎమ్మెల్యే కావచ్చు లేదంటే మన జిల్లా పార్టీ నాయకులు గండబాబు గారు కావచ్చు లేదంటే మన ఎస్సీఎం గారు మన చంద్రబాబు నాయుడు కావచ్చు వీళ్ళందరి దృష్టికి తీసుకెళ్ళాలని చెప్పేసి మేము ముఖ్య ఉద్దేశంతో మాకు మెయిన్ ఏంటి పార్టీ మన యొక్క ఇప్పుడు వేసిన వాటికి కమిటీ మార్చాలి కమిటీ ఏ విధంగా మార్చాలంటే ఎవరికి తెలియకుండా సార్ ఈ కమిటీ అనేది కనీసము ఒక ఇంట్లో ఒక పెళ్లి చేయాలనుకుంటే పెళ్లి తరపున పది మంది తీసుకెళ్తారో పెళ్లి తరఫున పది మంది తీసుకెళ్తారు తీసుకెళ్లి పోతారు పెడతారు దానికన్నా పెద్దది ఇది అలాంటిది ఎలాంటి సందర్భం లేకుండా ఎలాంటి సూచనలు లేకుండా ఎలాంటి ఎడ్యుకేషన్ లేకుండా కమిటీ ఇస్తారండి ఈ కమిటీని ముఖ్యంగా ఏంటంటే మేము రద్దు చేయమని కోరుకుంటున్నాము రద్దు చేసి పది మందిలో అందరూ పిల్లండి వాళ్ళతో పిల్లండి వీళ్ళతో పిల్లండి ప్లీజ్ కమిటీ చేయండి కమిటీ వేసిన తర్వాత ఓటింగ్ పెట్టండి గతంలో అదే అలా చేయండి ఓటింగ్ పెట్టండి ఓటింగ్లో ఎవరైతే ప్రెసిడెంట్కి ఎన్ని ఓట్లు పడతాయో వాళ్ళే ప్రెసిడెంట్ కింద ఎన్నుకునండి సెకటికి ఓట్లు పడితే అలాగే ఎన్ను తర్వాత ఉపదేశం ఏంటంటే ఈ యొక్క వార్డులో ముఖ్యంగా కమిటీ ఎలా చేసేవారు అంటే గతంలో కులాన్ని పట్టేసేవారండి కాపులు ఎక్కువ సంఖ్య ఉంది ఈ వార్డులో తర్వాత బెల్లమలు ఉన్నారు తర్వాత బులలు ఉన్నారు అందరూ ఉన్నారు కానీ అలాంటిది కమిటీ అలాంటిది అంటే కమ్యూనిటీకి లేకుండా అందరు చౌదరికి ఇచ్చారండి చౌదీ చూస్తే ఇక్కడ చాలా తక్కువ ఉన్నారు చౌదరికి ఇస్తారండి ఆ చౌదీశ్ ఎలా అంటే లెలకూడసుకొని చౌదీశ్ ఆయన కార్పొరేటర్ అలాగే ఇప్పుడు రీసెంట్గా వేసేటువంటి కమిటీలో కూడా ఇన్ఛార్జ్ నల్లు సునీ ఆయన కూడా కమ్మ చౌదరీస్ అలాగే దాని కింద ఉన్నటువంటి ఆయన పేరు ఏం బట్టబొర బట్టపురే శ్రీనివాసరావు గారు ఆయన కూడా చౌదరీ సార్ సో వీళ్ళందరికీ చౌదరీకి ఇచ్చుకుంటే ఉండవాళ్ళు ఏవైపోతా ఉన్నాయి అర్థం కాలేదు అంటే ఉన్నవాళ్ళు ఓట్లే ఓట్లేస్తే వాళ్ళు గెలరా ఉన్నవాళ్ళు ఓట్లు ఆలన అవసరం లేదా ఉన్న కమిటీ అసలు అవసరం లేదా వాళ్ళు వాళ్ళే కమిటీయా వాళ్ళే అంటే రాష్ట్రాన్ని ఆయన బయలుపరేస్తారో వాటిని బిల్లు పరిపాలించే వాళ్ళ ఉన్న వాళ్ళకి సంబంధం లేదా అని చెప్పేసి మేము గట్టిగా దీన్ని నిలదీసుకొని ఇది ఇది ఇదే విషయాన్ని మేము మన మన ఎవరు జిల్లా అధ్యక్షుడి కానీ లేదంటే మన రాష్ట్ర అధ్యక్షుడి కానీ ఈ దృష్టి తీసుకెళ్ళాలని చెప్పేసి ఈ యొక్క ముత్తి శాం మేము ఈ రోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగిందండి నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం